దేవుడు చూపిస్తున్నాడు. నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను.
మన ప్రభును మన రక్షకుడైన యేసు ప్రభు నామంలో మీకు అందరికీ వందనములండి. కొంతమంది వాక్యం గురించి సరైన జ్ఞానం లేకపోవడం వల్ల తమకు పుట్టిన పిల్లలను తమ యొక్క పరిచయం కంటిన్యూ చేయడం కొరకు వాగ్దాన కుమారులు, వాగ్దాన పుత్రులు అంటూ జనాల మీద రుద్దుతూ ఉంటారు. దాని కొరకు వాక్యాలని తీసుకొని వక్రీకరించేసి ఈ వాక్యం ప్రకారం మాకు పుట్టిన మాకు పుట్టిన పిల్లలు వాగ్దాన పుత్రులు, వాగ్దాన కుమారులు అంటూ జనాల మీద రుద్దుతుంటారు. దానికి గల కారణం వాక్యం గురించి సరైన జ్ఞానం లేకపోవడం. దేవుడు పిల్లల్ని అనుగ్రహిస్తాడండి, కానీ ఇప్పుడు వాగ్దాన కుమారులు, వాగ్దాన కుమార్తెలు అంటూ ఉందా అంటే లేదు. వాక్యం మనం చదివితే అర్థమవుతుంది. కానీ కొంతమంది యెషయా నలభై నాలుగో అధ్యాయం మూడో వచనంలో నీ సంతతి మీద నా ఆత్మను కుమ్మరించెదను, నీకు పుట్టిన వారిని నేను ఆశీర్వదించెదను. ఈ వాక్యం తీసుకొచ్చి తమకు పుట్టిన పిల్లలందరూ వాగ్దాన వాగ్దానంలో పుట్టిన వారంటూ తదనంతరంగా పరిచర్య ఇక వారసత్వం కొనసాగించే వరకు ఇలాంటి వాక్యాలు తీసుకొని వక్రీకరిస్తుంటారు. ఇది ఇజ్రాయెల్ ప్రజల గురించి చెప్పబడిన ప్రవచనం. అది పెంతెకోస్తు నెరవేర్చబడింది. పైన చూస్తే మీరు అక్కడ నేను దప్పిగల వాడి మీద నీళ్లను, యేసుప్రభు దప్పిగలవాడు నా యొద్దకు వచ్చును గాక అన్నాడు. సో ఇది యేసుప్రభుని తమ సొంత రక్షణ అంగీకరించే వారి గురించి చెప్పబడిన ప్రాఫెసీ, ప్రవచనం. నేడు వాగ్దాన కుమారులు లేరు. ఎందుకంటే వాక్యం స్పష్టంగా యోహాను సువార్త ఒకటో అధ్యాయం పన్నెండవ వచనంలో తన్ను ఎందరు అంగీకరించి వారికి అందరికీ అనగా తన నామం నందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలు ఆయన అధికారం అనుగ్రహించిన వారు దేవుని వలన పుట్టిన వారే కానీ రక్తము వలనైనను, అంటే శారీరకంగా పుట్టినంత మాత్రాన ఒక ఒక పరిచయంలో కుటు కుటుంబానికి వాళ్ళకి పుట్టినంత మాత్రాన తదనంతరం వాళ్ళే కంటిన్యూ చేయాలని కాదు అని ఇక్కడ రక్తం వలనను శరీరేచ్ఛ వలనను మనిషి వలనను పుట్టినవారు కాదు. కానీ చాలామంది పరిచయత తమ తదనంతరం వాళ్ళ పిల్లలకి వెళ్ళాల్సిన వాళ్ళ వాగ్దాన కుమారులు, వాగ్దాన పుత్రులు అంటూ జనాల మీద రుద్దుతున్నారు. అవును, రుద్రం ఎందుకు వాడుతారంటే నిజంగానే బలవంతంగా రుద్దు రుద్దుతున్నారు. ఇక్కడ స్పష్టంగా రక్తం వలన శరీర వలన మనిషి వలన పుట్టినవారు కాదు ఉంది. సో ఇప్పుడు దేవుడు మనకి కుమారులు కుమార్తె అనుగ్రహిస్తున్నప్పుడు వాళ్ళు కూడా మనలాగానే అపరాధం చేతం పాపం చేతం చచ్చిన వారే ఉండారు. సో అక్కడ స్పష్టంగా we are all born in sin, so dead in sin అని వాక్యం స్పష్టంగా చూపిస్తుంది. మరి నేటి దిన వాగ్దాన కుమారులు, వాగ్దాన అంటే వాగ్దానం అనే పదం అన్నప్పుడు వాళ్ళు స్పెషల్ అనాయింటెడ్, అభిషేకించబడిన వాళ్ళు, వాళ్ళు స్పెషల్ అనే ఆ కాంటెక్స్లో చాలామంది అంటే ముఖ్యంగా పరిచర్యలో ఉండే చాలామంది వారి తర్వాత వారస వారసత్వం కొనసాగించే వరకు ఇలాంటి పదాలు వాడుతుంటారు. ఇలా వాడడం అనేది అది వాక్య విరుద్ధం. వాగ్దాన పుత్రుడు అంటే దేవుడు చివరి చివరి చివరిగా ఇచ్చిన వాగ్దాన పుత్రుడు కేవలం యేసు ప్రభు మాత్రమే అండి.
ఆయన మన పాపం మన పాపాల మన మనల్ని పాపాల నుండి విమో విమోచించే కొరకు దేవుడు తన కుమారుని ఇచ్చాడు. చూడండి, ఇప్పుడు మరి ఆ విధంగా ఇప్పుడు వాగ్దాన పుత్రులు అనేది ఇప్పుడు ఉంటే అపోస్తులు మరి వాళ్ళ పిల్లల గురించి, వాళ్ళ పిల్లలు ఎవరు అని మనకు తెలుసా అండి? మరి ఎందుకు తర్వాత వాళ్ళ వాళ్ళ తదనంతరం వాళ్ళ పిల్లలకి ఇవ్వలేదు? మనకన్నా కనబడుతుందా పత్రికలు ఎక్కడైనా కానీ? వాళ్ళు అని చెప్పారా వాగ్దాన పుత్రులు దేవుడు మాకు ఇచ్చాడనేసి? చెప్పలేదు. పిల్లలు ఏమైనా ప్రార్థన చేసినప్పుడు దేవుడు వాళ్ళకి పిల్లలు అనుగ్రహిస్తారు. కానీ అక్కడ ఈ వాగ్దానం అనే పదం వాడినప్పుడు వాళ్ళు పుట్టుకతోనే రక్షింపబడిన వారిగా, వాళ్ళు అభిషేకించబడిన వారిగా, వాళ్ళు స్పెషల్ అనేటి వారిగా, అది ఒక రాంగ్ పిక్చర్ ఇస్తుంది జనాలకి. పుట్టుకతో ఎవరు రక్షింపబడరు, ఇక్కడ స్పష్టంగా ఉంది, ఎందరైతే ఆయన అంగీకరించారు అనేసి. సో ఈవెన్ గొప్ప ప్రవక్తల జీవిత కుటుంబాలు పుట్టిన వాళ్ళు కూడా రక్షింపబడిన వాళ్ళు మనం బైబిల్ చూస్తున్నాం. ఏలీ కొడుకులు రక్షింపబడలేదు, వాళ్ళకి మతమైన భక్తులు లేదు. సామూయేలు కొడుకులు వాళ్ళని చూస్తున్నాం మనం. కాబట్టి చాలామంది వాగ్దాన కుమారులు, వాగ్దాన పుత్రులు అంటూ తమ యొక్క పిల్లల్ని వాళ్ళకి అసలు నిజమైన రక్షణ మార్మసరం ఏం లేకపోయినప్పటికీ ఈ వాగ్దానం అనే పదం వాడుతూ వాళ్ళని జనాల మీద రుద్దుతూ ఉంటారు. ఇది వాక్య విరుద్ధం. ఇది వాక్య విరుద్ధం. దేవుడు ఎంత మాత్రము ఇష్టపడ్డు. వాక్యాలను తప్పుగా అర్థం చేసుకోవడం వల్ల ఈ విధంగా జనాలకి తప్పుగా బోధిస్తున్నారు, తప్పుగా బోధిస్తున్నారు. వాక్యం స్పష్టంగా ఏ భేదం లేదు, అందరూ పాపం పాపం చేసి దేవుడు అనుగ్రహించి మహిమను పొందలేకపోతున్నారు. కాబట్టి పుట్టే ప్రతి ఒక్కరూ పాపంలోనే పుడుతున్నారు. వాగ్దానం అంటూ ఇప్పుడు ఆ పదం అన్నప్పుడు జనాల్ని మిస్లీడ్ చేసినట్టు అవుతుంది. కాబట్టి దయచేసి అలాంటి పదాలు వాడకండి. ప్రభు కృప మీకు తోడే ఉండుగాక.